హాయ్ ఫ్రెండ్స్, మానవ చరిత్ర పరిణామ క్రమం గురించి ఎప్పుడైతే తెలుసుకున్నామో అప్పటి నుండి మన బ్రెయిన్లో చాలా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల సంవత్సరాలకు ముందు నుండి మనం ఈ భూమి మీద ఈ జీవులన్నీ ఎలా వికసించాయని, అంతేకాకుండా జీవం ఎలా పుట్టింది అనే అంశం గురించి ఆలోచిస్తూ వస్తున్నాం. కొన్ని కోట్ల సంవత్సరాలకు ముందు అప్పుడున్న జంతువుల ఎత్తు ఎక్కువగా ఎందుకుండేది? వాటితో పోలిస్తే ఇప్పుడున్న జంతువులు ఎందుకు చిన్నగా ఉన్నాయి? అలాగే ఇంకొక ప్రశ్న కూడా తలెత్తుతుంది. అది మన పూర్వీకులు ఇప్పటికీ నాలుగు నుండి ఐదు మిలియన్ సంవత్సరాలకు ముందు మాంసాహారులుగా ఉన్నవాళ్లు ఎందుకని అకస్మాత్తుగా శాకాహార జీవనంలోకి వచ్చారు? ఇలాంటి ప్రశ్న రావడం కూడా సహజమే. ఎందుకంటే ఈ ప్రపంచంలో మాంసాహార జీవనం కోసం పెద్ద మాంసాహార భాండారమే ఉంది. అలాంటిది ఎందువల్ల మన పూర్వీకులు అకస్మాత్తుగా శాకాహార భోజనం వైపు మళ్లారు? ఈ వీడియోలో మీకు తెలియని, ఎప్పుడూ వినని కొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. Let's start our today's episode. నిజానికి మన కథ దాదాపు మూడు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాల ముందు మొదలుపెట్టాలి. అప్పుడే మన జీవన నిర్మాణం మొదలైంది. కానీ మన కథ దాదాపు మూడు వందల మిలియన్ సంవత్సరాల ముందు నుండి మొదలవుతుంది. అంటే భూమి మీద డైనోసార్స్ కంటే ముందు ట్రిలోబైట్స్ రాజ్యం ఉన్నప్పటి నుండి. వీటి గురించి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఇవి మనకి బిలియన్ సంవత్సరాల పూర్వీకులు. మీరు జంతువుల గురించి తెలుసుకునే ముందు వాటిని ఆర్గానిజం అనే పేరుతో పిలిచేవారు. ట్రైలోబైట్స్ కన్నా ముందు భూమి మీద ఆర్గానిజం వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ ఫీట్ వరకే ఉండేది. ట్రైలోబైట్స్ కన్నా ముందు భూమి మీద ఆర్గానిజం యొక్క ఎత్తు ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు అడుగుల వరకే ఉండేది. కానీ వీటి ఉత్పత్తి తర్వాత భూమి మీద మూడు నుంచి మూడు పాయింట్ ఐదు అడుగుల జంతువులు రాసాగాయి. అంటే ఈ దశ తర్వాత ఇలాంటి జంతువుల ఆకారంలో వృద్ధి అవటం మొదలైంది. ఇక ఆ తర్వాత జరిగిన పరిణామక్రమం వెనక్కి తిరిగి చూసుకోలేనంతగా వృద్ధి చెందింది. చూస్తూ ఉండగానే రెండు కోట్ల సంవత్సరాల్లో మూడు నుంచి మూడు పాయింట్ నాలుగు ఐదు అడుగుల ట్రైలోబైట్స్ ఎప్పుడు ఇరవై ఐదు అడుగుల డ్రెడ్ నాట్స్గా మారాయో తెలియనేలేదు. ఈ పరిణామక్రమం అలా జరుగుతూనే ఉండేది. కానీ దేవునికి వేరే ఆలోచన ఉన్నట్టుంది, లేదా విధికి, లేదా పరిణామక్రమానికి. ఒక మాయలాంటి రచనాత్మక అడుగులతో ఒకవైపు సరైన పద్ధతిలో సరైన సమయంతో నడుస్తున్నప్పుడు ఎక్కడి నుండో ఒక ఉల్కపిండం వచ్చి భూమి మీద జరుగుతున్న పరిణామక్రమాన్ని బూడిదగా మార్చింది. దాని పర్యవసానం కారణంగా చాలా కాలంగా ఉన్న డైనోసార్స్ అంతరించిపోయాయి. ఇది ఎలాంటి సమయం అంటే జీవుల చరిత్ర ఎప్పటికీ అంతరించిపోవటం లేదా వినాశనం తర్వాత చిన్న స్థాయి ప్రాణులు మాత్రమే మిగిలి ఉండటం. మనకు అదృష్టం బావుండి ఇంత జరిగినా కూడా మళ్లీ జీవం పోసుకోవడానికి ఇంకో అవకాశం దొరికింది. ఇది జరగడానికి కోట్ల సంవత్సరాలు పట్టినప్పటికీ జీవం సమయం గడుస్తున్న కొద్దిగా భారీ సంఖ్యలో తమ ఎత్తును, తమ సంఖ్యను పెంచుకుంది. దానివల్లే గ్లిప్టోడాన్స్, మ్యామూత్ లాంటి జంతువులు మనుషుల ముందుకొచ్చాయి. ఈ లాజిక్తో చూస్తే ఇప్పటి జంతువులు ఆ కాలం జంతువుల కంటే పెద్దగా ఉండాలి. ఇప్పుడు అకస్మాత్తుగా వీటి పొడవు ఎందుకు తగ్గింది? కొంత రీసెర్చ్ చేస్తే తెలిసింది. టెల్ అవీవ్ యూనివర్సిటీలో పరిశోధన చేసి ఉన్నారని, వారి రిజల్ట్స్ చాలా విశ్వసనీయంగా అలాగే నిజమని అనిపించాయని.
అసలు జరిగిన విషయం ఏంటంటే, మొదట జంతువులన్నీ తమ పద్ధతుల్లో జీవించేవి. వీటిలో చాలా వరకు శాకాహార జంతువులు చెట్లపైనే ఉండేవి. ఇంకోవైపు మాంసాహార జీవులు పరిమిత సంఖ్యలో వేటాడేవి. అంతేకాకుండా వాటి పునరుత్పత్తి అంత వేగంగా లేదు. అందువల్ల వాటికి వేటాడడం కూడా అవసరానికి మించి ఏర్పడలేదు. కానీ ఇదంతా మారిపోయింది. దాదాపు నూట యాభై మిలియన్ సంవత్సరాల ముందు మొదట మనుషులొచ్చారు. ఇప్పటికీ పదిహేను లక్షల సంవత్సరాల ముందు వేటాడే నైపుణ్యం నేర్చుకున్న తర్వాత ఆ నైపుణ్య సహాయంతో పెద్ద పెద్ద జంతువుల్ని వేటాడడం మొదలుపెట్టారు. ఇలా చేయడానికి మన పూర్వీకులకు ముఖ్యంగా రెండు కారణాలుండేవి. అందులో మొదటిది వాళ్ళ దగ్గర ఉన్న ఎన్నో టెక్నిక్స్, రెండవది వాళ్ళ దగ్గర ఎన్నో ఆయుధాలు ఉండేవి. అందుకే వాటి సహాయంతో పెద్ద పెద్ద జంతువుల్ని వేటాడగలిగేవారు. ఇదే కాకుండా ఎప్పుడూ ఒకే జంతువును లేదా చిన్న జంతువును వేటాడడం కంటే మన పూర్వీకులు పెద్ద జంతువును చంపడం వల్ల వాళ్ళ ఎనర్జీ మిగిలి మిగతా పనుల కోసం సమయం కూడా ఉండేది. మనుషుల ఉత్పత్తి కన్నా ముందు భూమి మీద ఉన్న జీవులు ఒక నియమిత సంఖ్యలో తమ పునరుత్పత్తిని చేసేవి. దానివల్ల భూమి మీద అస్థిరత రాలేదు. కానీ ఆ జంతువులతో పోల్చితే మనుషులు చాలా వేగంగా తమ జనసంఖ్యను పెంచుకున్నారు. జనసంఖ్య ఎక్కువ పెరగటం వల్ల తినడానికి ఆహారం కూడా ఎక్కువ కావాల్సి వచ్చేది. ఎక్కువ తినటం అంటే ఎక్కువ ఆహారాన్ని సమకూర్చడం. ఆ సమయంలో జంతువుల మాంసంతోనే ఆకలిని తీర్చుకునేవారు. ఈ కారణం వల్లే తనకు తన కుటుంబానికి సరిపడా ఆహారం కోసం ఒక మనిషి ఒక జంతువును వేటాడేవాడు. మెల్లమెల్లగా తన కుటుంబాన్ని పోషించడానికి ఒక రోజులో రెండు లేదా మూడు విశాలమైన జంతువుల్ని చంపేవాడు. ఇలా ఎన్నో రకాల జీవులు ఇప్పుడున్న జంతువుల కంటే పెద్దగా ఉండేవి. కానీ మనుషులు వాటిని చాలా వేగంగా అలాగే ఎక్కువగా చంపడం వల్ల వాటి సంఖ్య తక్కువైంది. ఒకానొక సమయంలో భూమి మీద అవి పూర్తిగా అంతరించిపోయే పరిస్థితి ఏర్పడింది. ఆ కారణం వల్ల నూట యాభై మిలియన్ సంవత్సరాల ముందు నుండి చాలా రకాల జీవులు అంతరించిపోసాగాయి. బాధాకరమైన విషయం ఏంటంటే మన పూర్వీకులే వాటిని అవసరానికి మించి చంపేశారు. భారీ ఆకారం గల జంతువులు తక్కువైతే ఒక సమయంలో మనుషులు ఆకలితో ఉండే అవసరం కూడా వచ్చి ఉండొచ్చు. వాళ్ళ రోజువారీ న్యూట్రిషన్ తక్కువై ఉండొచ్చు. పోషణలో ఈ ప్రభావం మనుషులతో పాటు జంతువుల్లో కూడా ఉండొచ్చు. ఈ కారణం వల్లనే అప్పటి కాలంలో ఆ భారీ ఆకారంతో ఉండే జంతువులు మెల్లమెల్లగా చిన్న ఆకారంలోకి మారిపోయాయి. ఉదాహరణకు సింహాన్ని చూస్తే అప్పటి సమయంలో రెండు నుండి మూడు అడుగుల పొడవు ఉండేది. కానీ పోషణ లోపంతో అవి తరాలు గడుస్తున్న కొద్దీ చిన్నవి అవుతూ ఒక సమయంలో అవి ఇప్పుడున్న చిన్న జంతువులుగా మారిపోయాయి. అలాగే మనుషులకు కూడా ఇలాంటి సంఘర్షణ వచ్చింది. ఒక సమయంలో చుట్టుపక్కల ఉండే జంతువులన్నీ అంతరించిపోయి ఉండొచ్చు. ఈ సమయంలో ఈ కారణం చేత మొత్తం మనుషులు కూడా ఆకలితో అలమటించిపోయే పరిస్థితి వచ్చింది. అవసరం అనేదే కొత్త ఆవిష్కరణలకు కారణం అని అంటూ ఉంటారు. అలాంటిదే మనుషుల్లో కూడా జరిగింది. మన పూర్వీకులు జంతువుల మీద ఆధారపడి జీవనం కొనసాగించాలనుకోవటం కష్టమని తెలుసుకున్నాక వాళ్ళు ఒక శాంతిపూర్వక ప్రక్రియను కనిపెట్టారు. దానివల్లే ఈరోజు ప్రపంచమంతా లక్షలాది మంది రైతులున్నారు. వేటాడడానికి ప్రత్యామ్నాయమే వ్యవసాయం.
మన పూర్వీకులకు తినడానికి ఏర్పడ్డ ఆహార కొరత వల్ల వాళ్ళకి కొత్త ఆహారాన్ని కనిపెట్టడం తప్ప వేరే మార్గం లేదు. వాళ్ళ దృష్టి చెట్లు మొక్కలపై వెళ్ళగానే మొదట అడవుల్లో పెరిగిన చెట్లపైనున్న పళ్లను తిని ఉంటారు. తర్వాత వీటిని తాము పర్మనెంట్గా ఆహారంగా వాడుకోవచ్చు అని అనిపించి ఉండొచ్చు. వాటిని సద్వినియోగం కూడా చేసుకుని ఉంటారు. అందువల్లే వ్యవసాయం చేయటం, శాకాహారం తినటం మొదలుపెట్టారు. మెల్లమెల్లగా చాలామంది శాకాహారం వైపు వెళ్ళసాగారు. జీవనంలో వ్యవసాయం చేయటం, పళ్ళు తినే పద్ధతి చాలా వేగంగా అలవాటవసాగింది. సమయం గడుస్తున్న కొద్దీ మనుషుల్లో ఈ అలవాటు మనుషుల్ని రెండు రకాలుగా విడిపోయేలా చేసింది. ఒకరు శాకాహారి అయ్యారు, ఇంకొకరు మాంసాహారి అయ్యారు. వ్యవసాయం అనేది మనుషుల్ని జంతువులతో కలిసిపోయేలా చేసింది. మనుషులు వ్యవసాయం చేయాలనుకుంటే ఆవు, కుక్క లాంటి జంతువులు అవసరం పడింది. ఎక్కడైతే మనిషి వ్యవసాయం చేస్తున్నాడో జంతువుల సాయం లేకుండా వ్యవసాయం చేయడం అనేది అసాధ్యం. ఇలా మెల్లమెల్లగా మార్పు వస్తూ నిర్మాణం జరుగుతూ చూస్తూ ఉండగానే భూమి మీద ఎలాంటి ప్రాంతంలోనైనా వ్యవసాయం చేయడం నేర్చుకున్నారు. ఇలాంటి ఒక ఆపద మనుషుల ఆహార విషయంలో కొత్త అవసరానికి జన్మనిస్తుందని ఎవరనుకుంటారు? ఇలాగే మొదలైంది మనుషుల ఆధునిక యుగం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.